నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న మన డీసీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థాన దర్శనానికి వెళ్తున్నారు మెట్ల మార్గాన. అయితే ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఒకటి ఉంది. పవన్ కళ్యాణ్ గారితో పాటు వీళ్ళిద్దరు బిడ్డలు వెళ్తున్నారు, ఆడపిల్లలు. వాళ్ళు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి మా అమ్మాయి క్రిస్టియన్ అని చెప్పింది. సో డిక్లరేషన్ సంతకాలు పెడతారా లేదా అనేది చూడాలి. ఒకవేళ పెట్టారు అంటే మరి ఎవరైతే ఇప్పుడు దాకా మాట్లాడుతున్నారో వాళ్ళు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద, సనాతన ధర్మం మీద ఎలా ఫైట్ చేస్తారని చెప్పి ఒక మళ్ళీ రివర్స్ కౌంటర్ వస్తుంది అనుకుంటున్నా. నేను పక్కా హిందూ, నేను హిందూ పరిరక్షణ కొరకు ఫైట్ చేస్తున్నాను అటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకా వైసీపీ తరఫున లేకపోతే ఇతర పార్టీల తరఫున నుంచి కౌంటర్ అటాక్ అవుతుంది. మరి దీన్ని ఎలా ఫైట్ చేస్తారని చూడాలి. ఒకవేళ సంతకం పెట్టాడంటే కనుక ప్రాబ్లం అవుతుంది అనుకుంటున్నాను. Thank you.